ఇంటర్నెట్లో నేను చదివింది ఏంటంటే నూట అరవై కోట్లు స్టార్ బక్స్ యొక్క గిఫ్ట్ కార్డ్స్ ఉన్నాయట, వాడనటువంటివి, ఎక్స్పైర్ అయిపోతున్నటువంటివి. నేను ఆలోచిస్తున్నాను కూర్చొని, అంటే ఈ నూట అరవై కోట్లు వాడనటువంటి డబ్బు ఉపయోగించుకున్నటువంటి అవకాశం మిస్ అయిపోయాం. మరి నా ప్రశ్న ఏంటంటే, దేవుని యొక్క వాగ్దానాలు మీ కొరకు ఎన్నున్నాయి, దాన్ని ఎన్ని వాడారు, ఇంకా వాడకుండా ఎన్నున్నాయి? ఒకసారి ఆలోచించండి. There are hundreds and hundreds of promises which haven't been used that God has kept for you. నువ్వు ఒకటి కూడా వాడలే, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు వాడలే, నువ్వు మాట్లాడుతున్నప్పుడు వాడలే. వాడనటువంటి ఆ యొక్క వాగ్దానాల్ని ఆ యొక్క స్టార్ బక్స్ యొక్క గిఫ్ట్ కార్డ్ లాగే ప్రక్కన పెట్టేసి ఉండిపోయింది. వేస్టే కదా. దాన్ని వాడితేనే కదా ఈ ప్రభావితమైనటువంటివి. దేవుని వాగ్దానాలు ఎందుకున్నాయంటే అవి వాడబడ్డానికే ఉన్నాయి. దేవుని యొక్క వాగ్దానాలు ఎందుకున్నాయంటే అవి నీ యొక్క జీవితంలో క్రియారూపంలో మార్చబడ్డానికే ఉన్నాయి. నీవు క్రీస్తులో ఉన్నట్లయితే ప్రతి వాగ్దానము ఆయన్ని మహిమపరచడానికి అవి ఖచ్చితంగా అవునన్నట్టుగానే ఉన్నాయి. ఈరోజు నేను అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, ఈ యొక్క వాగ్దానాల్లో నీవు ఎన్ని వాడుతున్నావు?